హాయ్ అండి, నిన్నే మాట్లాడుకున్నాం దివ్య వాళ్ళ అమ్మ హౌస్లోకి వచ్చి నెగిటివిటీ పక్కన పెట్టి పాజిటివ్ తనకి తీసుకొచ్చిందని చెప్పి. కానీ ఇంతలోనే దివ్య అయితే మళ్ళీ నెగిటివిటీనే తెచ్చుకోవడానికే ప్రయత్నాలు చేసిందనమాట. ఎందుకు అంటున్నాను అనుకుంటున్నారా? నిన్న ఎపిసోడ్లో భరణి గారు తనుజ కాల్కి ఏదో రాస్తుంటే నొప్పి అని చెప్పి ఈ అమ్మాయి ఫీల్ అయిపోతుంది, కోపంగా వెళ్ళిపోతుంది అనమాట. అప్పటికి తనుజ అన్నది, ఎందుకు తను అలా ఉంటుంది, కొంచెం తనతో మాట్లాడండి అంటుంటే ఈ భరణి గారు ఎందుకు అమ్మాయితో గట్టిగా మాట్లాడలేకపోతున్నారో అర్థం కాలేదు. బయటికి వచ్చి కూడా ఆయన చెప్తుంటే అస్సలు అమ్మాయి వినిపించుకోవట్లేదు. ఇంకా అతను గట్టిగా కూడా చెప్పలేదు అనుకోండి. తర్వాత రూమ్ లో కూడా ఇలా అన్నది తనుజ అంటే ఆ మాటే పట్టుకుంటుంది తనుజ అంటే, పట్టుకోపోతే ఆ మాట మీద పడుకోమనండి అని చెప్పి గేరగా మాట్లాడుతుంది అనమాట. నాకు అస్సలు దివ్య బిహేవియర్ నచ్చట్లేదు. ఇంకా భరణి గారి వాళ్ళ అమ్మాయి హౌస్ లోకి వచ్చిన తర్వాత భరణి గారు అయితే చూపిస్తున్నారు దివ్య దివ్య అని చెప్పి, కానీ ఆ అమ్మాయి అస్సలు పట్టించుకోలేదు. అందరినీ హాయ్ హాయ్ అని చెప్పి తనూజ రాగానే అక్క అని చెప్పి వెళ్ళి తనూజని హగ్ చేసుకుని, అక్క డాడీది మీది బాండింగ్ నాకు చాలా నచ్చుతుంది అక్క, మీ ఇద్దరు బాండింగ్ సూపర్ అక్క అని చెప్పి తనూజని హగ్ చేసుకుని ముద్దు పెట్టింది అనమాట. తర్వాత కూడా అసలు దివ్యాన్ని పట్టించుకోలేదు. ఆ తర్వాత వాళ్ళ నాన్నకు కూడా చెప్తుంది, డాడీ కమాండింగ్ వద్దు డాడీ, కొంచెం కమాండింగ్ గా ఉన్న వాళ్ళకి మీరు గట్టిగా స్టాండ్ తీసుకుని ఆన్సర్ చెప్పండి డాడీ, బాండింగ్స్ మధ్యలో ఉండిపోద్దు డాడీ, కెప్టెన్ అవ్వాలి డాడీ అని చెప్తుంది చక్కగా. అయినా అతనికి అర్థం కావట్లేదు. అతను దివ్యతో మాట్లాడమ్మా అంటే అప్పుడు దివ్యతో మాట్లాడింది అనమాట. ఏమని, డాడీని బాగా చూసుకున్నారు, thank you so much, sweet warning లాగా ఇచ్చిందనమాట. కమాండ్ చేయొద్దక్క ప్లీజ్, కమాండింగ్ గా ఉండొద్దు డాడీ దగ్గర, మాకు అది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కొంచెం కమాండింగ్ వద్దక్క అని అయితే స్వీట్ వార్నింగ్ లాగా అయితే చెప్పింది అనమాట. తర్వాత వెళ్ళిపోయేటప్పుడు కూడా మళ్ళా తనూజని ఏడుస్తుంటే హగ్ చేసుకుని, అక్క మీది డాడీది సూపర్ బాండింగ్ అక్క, నాకు చాలా ఇష్టం అక్క మీరంటే అని చెప్పి చెప్పింది అనమాట. తర్వాత మధ్యలో హౌస్ మేట్స్ అందరి గురించి చెప్పమంటున్నప్పుడు కూడా తనూజ అక్క అక్క నీ గురించి చెప్పడానికి ఏం లేదక్క అని చెప్పి లవ్ సింబల్ అయితే చూపి దివ్య ముఖం అయితే మాడిపోయింది అనమాట. భరణి గారి కూతురు వచ్చి కూడా భరణి గారికి అంత బాగా చెప్పింది, డాడీ కమాండింగ్ గా ఉన్న వాళ్ళకి దూరంగా ఉండండి, కొంచెం తనూజక్కది మీది బాండింగ్ బాగుంది అని కూడా ఇండైరెక్ట్ గా తనూజతో చెప్పినట్లే చెప్పి వాళ్ళ డాడీకి కూడా చెప్పింది. సో ఇంకా దివ్య ఏమంటుందంటే ఒక చోట నిన్న ఎపిసోడ్ లో, మీ మీద నాకున్న ప్రేమని ఎలా చెప్తే మీకు అర్థమవుతుంది అని అడుగుతుంది అనమాట. అసలు ఇప్పుడు అర్థం చేసుకుని ఆయన ఏం చెయ్యాలి అదే అడుగుతున్నాడు అతను కూడా, ఇప్పుడు ఏం చేయమంటావు అని. ఇప్పుడు భరణి గారు ఈవిడ ప్రేమను అర్థం చేసుకుని ఏం చెయ్యాలి నాకు అర్థం కాలేదు. తర్వాత ఇంకా అంటుందన్నమాట, నాకు ఈ వీక్ వెళ్ళిపోయినా నాకు ఫరక్ పడదు, మా అమ్మ వచ్చేసింది, నాకు ఇప్పుడు వెళ్ళిపోయినా ఫరక్ పడదు, నా గేమ్ ఆరామ్సే ఆడుకుంటా. ఇంతకు ముందు ఈ డైలాగులు లేవు, ఇంతకు ముందు ఈ బిహేవియర్ లేదు దివ్య దగ్గర, ఇప్పుడు చాలా పొగరు పెరిగిపోయిందని నాకు అనిపిస్తుంది. అసలు ఆవిడే హౌస్లో ఉండకపోయినా పర్వాలేదు అని చెప్తుంది కదా, సో పంపించేయండి, ఎందుకు ఓట్లు ఎవరైతే వేస్తున్నారో ఆపేసి ఆవిడ బయటకు పంపించేయండి. నాకైతే దివ్య బిహేవియర్ మీద ఇలా అనిపించింది, మీకేమనిపించిందో కామెంట్ చేయండి.